మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో నిర్మించిన కూరగాయల మార్కెట్ భవన రూమ్లను వెంటనే కేటాయించాలని డిమాండ్ చేస్తూ కూరగాయల వ్యాపారులు బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూరగాయల వ్యాపారులు రెండు వందల మంది ఉండగా నూట ఎనిమిది స్టాల్స్ మాత్రమే ఏర్పాటు చేశారని, మిగతా వారి పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. మిగిలిన ఎనభై రెండు మందికి సైతం వేరే చోటు స్థలం కేటాయించాలని కోరారు.
గౌరవనీయ మున్సిపల్ కమిషనర్ గారికి, మన మున్సిపల్ చైర్పర్సన్ గారికి నమస్కరించి విన్నపం ఏమనగా, మార్కెట్లో ఉన్న రెండు వందల మందికి ఉన్న స్టాళ్ళు నూట ఎనిమిది స్టాళ్ళు, మీరు రెండు వందల మందికి నూట ఎనిమిది స్టాళ్ళు ఇస్తారు. ఇస్తే వీరి మిగతా ఎనభై రెండు మంది ఏడ బతుకుతారు? దీన్ని మీరు ఒక విధంగా ఆలోచించి మిగతా ఎనభై రెండు మంది కూడా ఇంకో ప్లేస్ అలాట్ చేసి ప్లేస్ అలాట్ చేసి వాళ్ళకి కేటాయించి ఎంత త్వరగా మీరు దీన్ని చర్య ఎంత త్వరగా మీరు దీన్ని అలాట్ చేసి మాకు మార్కెట్ ఇస్తే మేము ఇబ్బంది లేకుండా ఉంటాము. లేకపోతే ఈ వర్షాకాలం మాకు నానా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు మొన్న ఇప్పుడు మేము ఈరోజు బంద్ పెట్టుకున్నందుకు మీరు వెంటనే స్పందించి ఆగస్టు మొదటి వారంలో ఓపెన్ చేస్తా అని చెప్పారు. ఇప్పుడు మరి ఆగస్టు మొదటి వారం ఓపెన్ అప్పటిదాకా మేము ఓపిక పడతాం. అప్పటి వరకు ఒకవేళ మేము అప్పటి వరకు కూడా మీరు మీరు ఓపెన్ చేయకపోతే మా పరిస్థితి ఏంది? దీన్ని మీరు ఎలా మాకు న్యాయం చేస్తారు? ఏదైనా ఉంటే మీకు మాతో నచ్చి మీకు చర్చలు చేసి మాకు తెలియజేయగలరని మా యొక్క విన్నపం.